Welcome to 7 News Telugu. అల్లా దైవం కరుణ కృపతో ప్రజలందరూ సుభిక్షంగా జీవించాలి. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. మిలాద్ ఉన్ నబీ పర్వదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే రాము ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ముస్లింలకు పవిత్రమైన మిలాద్ ఉన్ నబీ వేడుకలు గుడివాడ పట్టణంలో ఘనంగా జరుగుతున్నాయి. బంటుమిల్లి రోడ్లోని షాహీ మసీదులో జరుగుతున్న వేడుకల్లో ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే రాము సోమవారం ఉదయం పాల్గొన్నారు. తొలుత ముస్లిం సాంప్రదాయం ప్రకారం మైనారిటీ పెద్దలు ఎమ్మెల్యే రాముకు స్వాగతం పలికారు. అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే రాము మిలాద్ ఉన్ నబీ ప్రార్థనలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రపంచంలోని ముస్లిం సోదరులకు పవిత్రమైన మిలాద్ ఉన్ నబీ పర్వదిన వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషకరమని ఎమ్మెల్యే రాము హర్షం వ్యక్తం చేశారు. మొహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఎంతో సంతోషంగా వేడుకలు నిర్వహించుకోవడం ఆనందదాయకమన్నారు. అల్లా దైవం కరుణ కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో మత గురువులు మెహబూబ్ బేగ్, మసీద్ కమిటీ సభ్యులు గాంధీ, రషీద్ బేగ్, ఖాజా మొహిద్దీన్, షరీఫ్, సలీం, కరీముల్లా, మోబిన్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, మైనారిటీ పెద్దలు షేక్ ఇబ్రహీం, షేక్ సర్కార్, సయ్యద్ జాబీన్, మిలాద్ ఉన్ నబీ కమిటీ కార్యదర్శి మహమ్మద్ రఫీ, షేక్ ముజాహిద్, టీడీపీ నాయకులు డాక్టర్ గోర్జీ సత్యనారాయణ, పెద్ద శ్రీకాంత్, మైనారిటీ నాయకులు సర్దార్ బేగ్, పెద్ద సంఖ్యలో ముస్లిం యువత, మైనారిటీ పెద్దలు పాల్గొన్నారు.